Hello everyone, welcome to V R EduCreators. So ఈ వీడియోలో మనం అక్షరాస్యత LITERACY అనే టాపిక్ని నేర్చుకుందాం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశం యొక్క అక్షరాస్యత రేటును తెలంగాణ యొక్క అక్షరాస్యత రేటుతో పోలుస్తూ నేర్చుకుందాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ అక్షరాస్యత అనే టాపిక్. వీటి నుంచి మనం స్టేట్మెంట్స్లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి మనం కూడా అదే విధంగా స్టేట్మెంట్ వైజ్ నేర్చుకుందాం. సో రెండు వేల పదకొండులో పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో అక్షరాస్యత రేట్ వచ్చేసి seventy two point nine percentage ఉంది. అదే సమయంలో తెలంగాణలో అక్షరాస్యత రేట్ వచ్చేసి sixty six point five four percentage మాత్రమే ఉంది. భారతదేశం యొక్క అక్షరాస్యత రేటుతో పోలిస్తే తెలంగాణ అక్షరాస్యత రేట్ అనేది ఎలా ఉందండి? తక్కువగా ఉంది. భారతదేశంలో seventy two point nine percentage ఉంటే తెలంగాణలో కేవలం sixty six point five four percentage మాత్రమే ఉంది. సో భారతదేశంతో పోల్చినప్పుడు తెలంగాణ యొక్క అక్షరాస్యత రేటు తక్కువగా ఉంది, తక్కువగా ఉంది. ఇది స్టేట్మెంట్లో అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మనం పురుషుల అక్షరాస్యత రేటు చూద్దాం, బోత్ తెలంగాణలో అండ్ భారతదేశంలో. భారతదేశంలో పురుషుల అక్షరాస్యత రేటు వచ్చేసి ఎయిటీ పాయింట్ నైన్ పర్సెంటేజ్ ఉంది. ఎంత ఉందండి? Eighty point nine percentage. అదే సమయంలో తెలంగాణలో పురుష అక్షరాస్యత రేట్ వచ్చేసి seventy five point zero four percentage ఉంది. ఎంత ఉందండి? Seventy five point zero four percentage. అదే సమయంలో స్త్రీల యొక్క అక్షరాస్యత రేటును గమనించినట్లయితే భారతదేశంలో స్త్రీల యొక్క అక్షరాస్యత rate sixty four point six percentage ఉంది. ఎంత ఉందండి? Sixty four point six percentage ఉంది. తెలంగాణలో స్త్రీల యొక్క అక్షరాస్యత రేటును గమనించినట్లయితే fifty seven point nine nine percentage మాత్రమే ఉంది. ఎంత ఉందండి? Fifty seven point nine nine percentage మాత్రమే ఉంది. సో పురుషుల అక్షరాస్యత రేటు పరంగా అదేవిధంగా స్త్రీల అక్షరాస్యత రేటు పరంగా మనం రెండిట్లోనూ తెలంగాణతో పోలిస్తే తెలంగాణతో పోలిస్తే భారతదేశంలో ఈ పురుషుల అక్షరాస్యత రేటు అదేవిధంగా స్త్రీల అక్షరాస్యత రేటు అనేది తెలంగాణతో పోలిస్తే భారతదేశంలో ఎక్కువగా ఉంది. సో ఇది కూడా మనకి స్టేట్మెంట్లో అడగడానికి అవకాశం ఉంది. పురుషుల అక్షరాస్యత పరంగా అదేవిధంగా స్త్రీల అక్షరాస్యత పరంగా రెండిటిలోనూ మనం తెలంగాణతో పోల్చినప్పుడు భారతదేశంలో ఎక్కువగా ఉండడం జరిగింది. ఎలా ఉందండి? ఎక్కువగా ఉండడం జరిగింది. సో భారతదేశంలో పురుష అక్షరాస్యత ఎయిటీ పాయింట్ నైన్ పర్సెంటేజ్ ఉంటే తెలంగాణలో అది కేవలం seventy five point zero four percentage మాత్రమే ఉంది. స్త్రీలది భారతదేశంలో సిక్స్టీ ఫోర్ పాయింట్ సిక్స్ ఉంటే తెలంగాణలో fifty seven point nine nine percentage మాత్రమే ఉంది. ఇవన్నీ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మనం ఇప్పుడు రాష్ట్రాల భారతదేశంలో రాష్ట్రాలను నేర్చుకుందాం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అధిక అత్యధిక అక్షరాస్యత కలిగినటువంటి రాష్ట్రాలను గమనించినట్లయితే మొదటి స్థానంలో కేరళ ఉంటుందండి. మనకు LITERACY రేట్ అనగానే గుర్తు రావాల్సిన స్టేట్ కేరళ. కేరళలో అత్యధిక అక్షరాస్యత రేటు ఉంటుంది. ఎంత ఉందండి? నైంటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది అక్కడ. సెకండ్ స్థానంలో మిజోరాం ఉంది. ఎంత అండి? Ninety one point three percentage. Third స్థానంలో గోవా ఉంది. గోవాలో eighty eight point seven percentage. So fourth స్థానంలో త్రిపుర ఉంది, eighty seven point two percentage. ఇలా మీరు టాప్ ఫోర్ స్టేట్స్ గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి మ్యాచ్ మనకు ఆరోహణ అవరోహణ క్రమంలో అడగవచ్చు, లేదా మ్యాచ్ the following లో కూడా అడగవచ్చు. నాలుగు నాలుగు రాష్ట్రాలు ఇచ్చి ఇటు సైడ్ నాలుగు వాటి పర్సంటేజ్ ఇచ్చి మ్యాచ్ the following కూడా అడగవచ్చు. సో టాప్ ఫోర్ గుర్తుపెట్టుకోండి. మొదటి స్థానంలో కేరళ ఉంది, సెకండ్ స్థానంలో మిజోరాం ఉంది, థర్డ్ స్థానంలో గోవా ఉంది, ఫోర్త్ స్థానంలో త్రిపుర ఉంది. ఉన్నటువంటి జిల్లాలను చూద్దాం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తెలంగాణలో అత్యధిక అక్షరాస్యత రేటు అత్యధిక అక్షరాస్యత రేటు కలిగినటువంటి జిల్లాను కనుక గమనించినట్లయితే హైదరాబాద్ మొదటి స్థానంలో ఉంది. ఏదుందండి? అత్యధిక అక్షరాస్యత రేటు కలిగినటువంటి జిల్లా హైదరాబాద్ ఉంది. ఎంత ఉంది హైదరాబాద్లో? Eighty three point two five percentage ఉంది అక్షరాస్యత రేటు. నెక్స్ట్ స్థానంలో మేడ్చల్ ఉంది. మేడ్చల్లో ఎంత ఉందండి అక్షరాస్యత rate? Eighty two point four eight percentage ఉంది. నెక్స్ట్ హన్మకొండలో ఉంది. హన్మకొండలో seventy four point one three percentage ఉంది. నెక్స్ట్ రంగారెడ్డి జిల్లాలో seventy one point eight eight percentage ఉంది. ఈ నాలుగు జిల్లాలలో చిన్న కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోండి. అదేంటంటే హెచ్ఎం హెచ్ఆర్. హెచ్ఎం అంటే హెడ్ మాస్టర్, హెచ్ఆర్ అంటే హర్యానా, అంటే హర్యానా నుంచి వచ్చిన హెడ్ మాస్టర్ అని గుర్తుపెట్టుకోండి. హెచ్ అంటే హైదరాబాద్, ఎం అంటే మేడ్చల్, ఇంకొక హెచ్ అంటే హన్మకొండ, ఇంకొక ఆర్ అంటే Rangareddy. H M H R Hyderabad, Medchal, Hanamkonda, Rangareddy. Next భారతదేశంలో తక్కువ అక్షరాస్యత కలిగినటువంటి రాష్ట్రాలను చూద్దాం. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అతి తక్కువ అక్షరాస్యత కలిగినటువంటి రాష్ట్రాలను గమనించినట్లయితే మొదటి స్థానంలో అతి తక్కువ అక్షరాస్యత కలిగిన రాష్ట్రంగా బీహార్ రాష్ట్రం నిలిచింది. ఏదండి? బీహార్ రాష్ట్రం. ఇక్కడ అక్షరాస్యత ఎంత ఉంది? Sixty one point eight percent మాత్రమే ఉంది. నెక్స్ట్ అతి తక్కువ అక్షరాస్యత కలిగినటువంటి రెండవ రాష్ట్రంగా అరుణాచల్ ప్రదేశ్ ఉంది. అందులో sixty five point four percentage ఉంది. నెక్స్ట్ మూడవ స్థానంలో రాజస్థాన్ ఉంది, sixty six point zero one పర్సెంటేజ్తో. Next అతి తక్కువ అక్షరాస్యత కలిగినటువంటి నాలుగో రాష్ట్రంగా జార్ఖండ్ ఉంది, సిక్స్టీ సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్తో. ఈ టాప్ ఈ అతి తక్కువ కలిగినటువంటి టాప్ ఫోర్ కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనికి చిన్న కోడ్ రూపంలో బార్ అని గుర్తుపెట్టుకోండి. మనం బార్కి వెళ్ళి తాగితే సరిగ్గా చదువుకోం కదా, సో తక్కువ అక్షరాస్యత రేటు ఏదంటే బార్ అనే కోడ్ గుర్తుపెట్టుకోండి. బి అంటే అరుణా బీఆర్ అంటే బీహార్, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, ఆర్ అంటే రాజస్థాన్, బార్ ఆ కోడ్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తెలంగాణలో తక్కువ అక్షరాస్యత కలిగినటువంటి జిల్లాలను గలన మనం పరిశీలించినట్లయితే తెలంగాణలో తక్కువ అక్షరాస్యత కలిగినటువంటి జిల్లాలను కనుక గమనించినట్లయితే మనం అతి తక్కువ అక్షరాస్యత కలిగినటువంటి జిల్లా వచ్చేసి జోగులాంబ గద్వాల. ఎంత ఉందండి? Forty nine point eight seven percentage మాత్రమే ఉంది జోగులాంబ గద్వాలో. Next Narayanpet forty nine point nine three percentage మాత్రమే ఉంది. Next Nagar Kurnool fifty four point three eight percentage ఉంది. Next Wanaparthy fifty five point six seven percentage ఉంది. సో అతి తక్కువ అక్షరాస్యత కలిగిన జిల్లా ఏదండి తెలంగాణలో? జోగులాంబ గద్వాల. ఎంత పర్సెంటేజ్ అండి? Forty nine point eight seven percentage మాత్రమే ఉంది. మీరు గమనించినట్లయితే ఈ నాలుగు కూడా ఓల్డ్ మహబూబ్ నగర్ జిల్లాలే, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ తక్కువ ఉందంటే అక్షరాస్యత ఓల్డ్ మహబూబ్ నగర్ జిల్లాలో ఉండే అతి తక్కువ అక్షరాస్యత ఉంది. సో అతి తక్కువ అక్షరాస్యత కలిగినటువంటి జిల్లా ఏదండి? జోగులాంబ గద్వాల. పర్సెంటేజ్ వచ్చి forty nine point eight seven percentage. So next మనం గ్రామీణ అండ్ అర్బ పట్టణ అండ్ గ్రామీణ ప్రాంతాల్లో అక్షరాస్యత రేట్లు చూద్దాం. సో గ్రామీణ అక్షరాస్యత రేటు పరంగా భారతదేశంలో గ్రామీణ అక్షరాస్యత రేటు వచ్చేసి sixty seven point seven seven percentage ఉంది. ఎంతండి? Sixty seven point seven seven percentage ఉంది భారతదేశంలో. తెలంగాణలో గ్రామీణ అక్షరాస్యత రేటు వచ్చేసి fifty seven point three zero percentage ఉంది. ఎంతుందండి? Fifty seven point three zero percentage. మనకి గ్రామీణ అక్షరాస్యత రేటును పరిశీలించినట్లయితే తెలంగాణలో గ్రామీణ అక్షరాస్యత రేటుతో మన భారతదేశం యొక్క గ్రామీణ అక్షరాస్యత రేటు పోల్చినట్లయితే తెలంగాణ కంటే భారతదేశంలోనే ఎక్కువ ఉంది ఈ గ్రామీణ అక్షరాస్యత రేటు. ఎక్కడ ఎక్కువ ఉందండి? తెలంగాణ కంటే భారతదేశంలోనే ఎక్కువ ఉంది. సో భారతదేశంలో sixty seven point seven seven percentage ఉంటే తెలంగాణలో fifty seven point three zero percentage మాత్రమే ఉంది ఈ గ్రామీణ అక్షరాస్యత రేటు. ఎక్కడ ఎక్కువ ఉందండి గ్రామీణ అక్షరాస్యత రేటు? తెలంగాణ కంటే భారతదేశంలోనే ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం పట్టణ అక్షరాస్యత రేటును నేర్చుకుందాం. పట్టణ అక్షరాస్యత రేటు పరంగా భారతదేశంలో ఈ పట్టణ అక్షరాస్యత రేటు అనేది eighty four point one one percentage ఉంది. ఎంత ఉందండి? Eighty four point one one percentage. తెలంగాణలో ఈ పట్టణ అక్షరాస్యత రేట్ అనేది కేవలం eighty one point zero nine percentage ఉంది. So eighty one point zero nine percentage. పట్టణ అక్షరాస్యత రేటు అర్బన్ లిటరసీ రేట్ పరంగా పట్టణ అక్షరాస్యత రేటు పరంగా తెలంగాణతో భారతదేశాన్ని పోల్చినప్పుడు తెలంగాణ కంటే భారతదేశంలోనే ఈ పట్టణ అక్షరాస్యత రేటు ఎక్కువగా ఉంది. ఎంత ఉందండి భారతదేశంలో పట్టణ అక్షరాస్యత rate? Eighty four point one one. తెలంగాణలో ఎంత ఉందండి? Eighty one point zero nine. ఎక్కడ ఎక్కువ ఉందండి? తెలంగాణతో పోలిస్తే భారతదేశంలోనే ఎక్కువగా ఉంది. మీరు గమనించినట్లయితే గ్రామీణ అక్షరాస్యత రేటు పరంగా అదేవిధంగా పట్టణ అక్షరాస్యత రేటు పరంగా రెండింటి పరంగా కూడా మనకి తెలంగాణ కంటే భారతదేశంలోనే ఈ అక్షరాస్యత రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఓవరాల్గా కూడా తెలంగాణ కంటే భారతదేశంలోనే అక్షరాస్యత రేటు ఎక్కువగా ఉంది. మనం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈ పట్టణ అక్షరాస్యత రేటుకి గ్రామీణ అక్షరాస్యత రేటుకి అనేది వ్యత్యాసాన్ని కనుక గమనించినట్లయితే ఇటు భారతదేశంలోనూ ఇటు తెలంగాణలో తెలంగాణలో రెండింటిలోనూ ఈ పట్టణ అక్షరాస్యత రేటుకి గ్రామీణ అక్షరాస్యత రేటుకి వ్యత్యాసాన్ని కనుక గమనించినట్లయితే భారతదేశంలో ఈ వ్యత్యాసం వచ్చేసి sixteen point three four percentage ఉంది. అదే సమయంలో తెలంగాణలో ఎంత ఉందంటే twenty three point seven nine percentage ఉంది. ఈ విధంగా పట్టణ అక్షరాస్యత రేటుకి గ్రామీణ అక్షరాస్యత రేటుకి మధ్య వ్యత్యాసం పరంగా పోల్చినట్లయితే ఎక్కడ ఎక్కువ ఉందంటే భారతదేశంతో పోల్చినప్పుడు తెలంగాణలోనే ఈ వ్యత్యాసం అధికంగా ఉంది. ఎక్కడ ఎక్కువగా ఉందండి ఈ వ్యత్యాసం అయితే పట్టణ అక్షరాస్యత రేటుకి గ్రామీణ అక్షరాస్యత రేటుకి మధ్య వ్యత్యాసం ఎక్కడ ఎక్కువ ఉందంటే భారతదేశం కంటే తెలంగాణలో ఎక్కువ ఉంది. భారతదేశంలో ఈ వ్యత్యాసం పదహారు పాయింట్ మూడు నాలుగు శాతం ఉంటే తెలంగాణలో ఇరవై మూడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఈ వ్యత్యాసం ఉంది. సో ఇవండి మనకు అక్షరాస్యతకు సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఈ అక్షరాస్యత టాపిక్ నుండి మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కనుక చెక్ చేసినట్లయితే ప్రతి ఎగ్జామ్లో ఈ అక్షరాస్యత అనే టాపిక్ నుంచి మనకి బిట్స్ రావడం జరిగింది. సో జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you.